మాజీ మంత్రి Harish Rao ముఖ్యమంత్రి Revanth Reddy పై తీవ్ర విమర్శలు చేశారు. వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన మండిపడ్డారు. Kamareddy జిల్లాలో వరద నష్టం జరిగి నెల రోజులు గడుస్తున్నా నయా పైసా సాయం అందలేదని ఆరోపించారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
మొత్తం ఏమడుగుతున్నావు ఇప్పుడు? ఏం సాయం కావాలంటున్నావు?
చెప్పు, ఏం కావాలి? పంట పై
పంటకు పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్. మాకు మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీది ఎన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం అన్ని ఉంది.
అందరిది కలిసి మునిగిపోయింది. మరి Revanth Reddy మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
Revanth Reddy చెప్పే కదా, ఇస్తా ఇస్తా Congress ఓటే
ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి చెప్పిండు, అందరికి మురిస పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం. రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు ఇల్లు జనాభా ఎక్కువ ఉన్నాం మేము. ఏం చేస్తాం? ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాడు సార్. ఇప్పుడు నిన్న దిగింది వర్షం, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది.
ఎమ్మెల్యే వస్తే గిన్ని రోజులు నీళ్ళు ఉండకపోగా సార్, అవి పదిహేను రోజుల పోంటి
వచ్చిన నుంచి వర్షం వచ్చిన నుంచి ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తుందని దిగించే దించేసారు. ఎన్ని రోజులు ఎందుకు దించారు? మేము అడుగుతున్నాం కదా.
ఎన్ని రోజుల నుంచి ఎందుకు తీయలేరు అది అడుగుతున్నాము.
నిన్ననే దిగినాయి నీళ్ళు ఇవి.
సార్ వచ్చింది కూడా అది అడుగుతానికే. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
సార్ వస్తున్నట్టుగా దిగిపోయినాయి.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగేట్టు చేస్తాం.